చాలామందికి మనం ఆహారం తింటే బలం, మనం తీసుకున్న ఆహారం మనలో ఉన్న బ్యాక్టీరియా తింటే దుర్బలం అంటే ఏంటి? దీని నుంచి చాలామంది పేషెంట్స్ ఏంటంటే, సార్ నాకు కడుపు ఉబ్బరంగా ఉంది, మలబద్ధకం ఉంది, ఇండైజెషన్ ఉంది, గ్యాస్ వస్తుంది, లేకపోతే చెడు వాసన వస్తుంది, పైనుంచి వస్తుందో కింద నుంచి వస్తుందో, ఇలాగ అనేక రకాలుగా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. అసలు ఇదంటే ఏంటి? దీనికి ఏమైనా టెస్టులు ఉన్నాయా? ఎన్నోసార్లు ఎండోస్కోపీ చేయించుకున్నాను, కొలనోస్కోపీ చేయించుకున్నాను, సిటీ స్కాన్లు చేయించుకున్నాను, ఏమీ తెలియట్లేదు. ఎందుకు తెలుస్తాయి? దానికి కావాల్సిన రైట్ టెస్ట్ చేసుకుంటే తెలుస్తుంది. దాన్ని తెలుసుకోవాలంటే ఏం చేయాలి? దాన్ని తెలుసుకోవటానికి కొన్ని స్పెషల్ టెస్ట్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకసారి చూపిస్తాను. విదేశాల్లో మనకి చాలామందికి స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు స్కిన్ టెస్టింగ్ అవి దేనికి పడవ ఏంటని చేస్తూ ఉన్నాం. అలాగే మన పడని ఆహారాన్ని కానీ మన బాడీ డైజెస్ట్ చేయకుండా బ్యాక్టీరియా డైజెస్ట్ చేసే ప్రాసెస్ ఏమైనా ఉందా, దాన్ని తెలుసుకోవడానికి ఏమైనా ఉన్నాయా అని తెలుసుకోవాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసారనుకోండి, చాలా అనేకమైన టెస్టులు ఉన్నాయి. ఆ టెస్టులు దీని గురించి ఫుడ్ సెన్సిటివిటీ కానీ, లేకపోతే ఎందుకు అలా అవుతుంది అంటే మనం తీసుకున్న ఆహారం నార్మల్గా ఇక్కడ తీసుకున్నది కిందకు వచ్చిన తర్వాత డైజెషన్ ప్యాంక్రియాస్ వీటిలో అవ్వాలి. అది అవ్వకుండా బ్యాక్టీరియాకి చిన్న పేగులో ఉన్న బ్యాక్టీరియా కనుక తీసుకోగలిగితే SIBO అంటాం, small intestine bacterial over growth. అదేం చేస్తుంది, దానికి కావాల్సి వచ్చిన గ్యాస్ ఫామ్ చేసుకుంటుంది. అది బాడీలోకి అబ్జర్వ్ అవ్వదు, కడుపు ఉబ్బరంగా వస్తుంది, లేకపోతే వెనక నుంచి గాలి రావడం, పైనుంచి గాలి రావడం వస్తుంది. ఇది ఎన్నో టెస్టులు ఎంతోమంది డాక్టర్ల దగ్గరికి వెళ్తూ ఉంటారు, ఏమీ అవ్వట్లేదు అనేది ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ వస్తుంది. కొంతమంది ఏంటంటే దీన్నే ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ IBS అని కూడా చెప్తూ ఉంటారు. వాటికి పరిష్కారం ఉందా? ఉంది. దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే చిన్న టెస్ట్ అతి తక్కువ వాల్యుబుల్ అమౌంట్లో చేయించుకోవడానికి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే లండన్ గ్యాస్ట్రో కేర్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.